అండి, మన ఏలూరు నగరంలో మరి జాతర మహోత్సవ కార్యక్రమాలు మొదలవుతూ ఉన్నాయి. గంగానమ్మ, ఆది మహాలక్ష్మమ్మ, ఇనుప నగ్గమ్మ, పోతురాజు బాబు యొక్క జాతర కార్యక్రమాన్ని తూర్పు ముప్పై ఒకటో తారీఖున ముడుపు కడతాం. ఈ విధంగా ఏలూరు నగరం అంతా కూడా ఒక ఏడు విభాగాలుగా ఈ యొక్క జాతర మహోత్సవం అనేది ప్రారంభమైంది. ఎందుకంటే గతంలో మరి గత వంద నూట యాభై సంవత్సరాల క్రితం నుంచి ఒక సాంప్రదాయంగా ఆచార్యంగా మరి యొక్క పద్ధతిని జాతరని పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చేసేవారు. తర్వాత అది ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలకు ఒకసారి చేయటం అనేది మొదలైంది. మరి రెండు వేల పద్దెనిమిదిలో చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మరి ఇక్కడి నుంచి రేపు నుంచి దాదాపు ఫిబ్రవరి రెండో తారీఖు వరకు ఏలూరు నగరంలో మరి అమ్మవారి యొక్క సంచలనం అనేది జరుగుద్దని జాతర కమిటీ, జాతర ఉత్సవ నిర్వహించేటువంటి కమిటీ వారు చెప్తా ఉన్నారు. మరి ఈలోగా ఏ విధమైనటువంటి ఇతర శుభకార్యాలు, ఇతర పూజలు, పండగలు ఇలాంటివన్నీ కూడా లేకుండా మరి ఘనంగా గతంలో, ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం, మరి చాలా ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో కూడా ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా కానీ జాతర ముగింపుకి మరి జాతర రోజుకి అందరూ చుట్టాలు బంధువులు అందరూ రావటం, మంచి సందడిగా ఉండటం, మరి అమ్మవారి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క కరుణా కటాక్షం ఏలూరు నగర ప్రజలందరి పైన ఉండే విధంగా మరి ఆ నిర్వహణ చేస్తున్నటువంటి కమిటీ వారు అందరికీ కూడా సమన్వయాన్ని అందించి వారి అందరిలో ఒక క్రమశిక్షణ ఉండే విధంగా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని, మరి దీనికి ప్రధానంగా ఏలూరు శాసనసభ్యుల వారి యొక్క పూర్తి సహకారం అన్ని జాతర కమిటీలకి, ఏదైతే తూర్పుది కానివ్వండి, పరమటిది కానివ్వండి, దక్షిణది కానివ్వండి, పవర్పేట కానివ్వండి, ఆజార్పేట కానివ్వండి, గన్బజార్ కానివ్వండి, అన్నిటిలో ఇలా చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కానీ ఏలూరు నగరం అంతా కూడా ఫిబ్రవరి రెండో తారీఖు వరకు అమ్మవారి యొక్క ఆధీనంలో, అమ్మవారి యొక్క కరుణా కటాక్షంలో అమ్మవారి సంచరిస్తూ ఈ యొక్క నగరంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండే విధంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అనుగ్రహం అందరిపైన ఉంటుందని మరి యొక్క ఈ యొక్క నిర్వహణ కమిటీ వారు అందరూ కూడా అందరూ ఒక సోదర భావంతో ఉండి ఏ రకమైనటువంటి విభేదాలు, వైరుధ్యాలు లేకుండా, గొడవలు లేకుండా ప్రశాంతంగా ఒక ఆధ్యాత్మిక చింతన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మరి అందరికీ అందించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తారని మరి ఏలూరు నగర ప్రజలందరికీ ఈ యొక్క జాతర కమిటీ నిర్వాహకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.